మాట్లాడతారు రాబోయే ఇప్పుడు నంది అవార్డులు అయితే పవసాని కృష్ణమూర్తి గారు మా సినిమా నంది అవార్డులని తిట్లు పురాణం నంది అవార్డులుగా మార్చి అక్కడ ఏదో కొంతమంది ఉన్నారు ఎవరు తిడితే వాళ్ళకి అవార్డులని ఇచ్చారు మాది అలాగ ఉండదు నంది అవార్డ్స్ ఎవరమైన సినిమా వాళ్ళకే ఎఫ్డిసి చైర్మన్ వస్తుంది మొత్తం టోటల్గా చంద్రబాబు నాయుడు నంది అవార్డ్స్ అన్ని కూడా ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి అన్ని సంవత్సరాలు పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది సినిమా ఇండస్ట్రీలో విశాఖపట్నం రెండు స్టూడియోలు కట్టిస్తాం గోదావరిలో కోనసీమలో ఒక స్టూడియో కట్టిస్తాం అలాగే మీకు తిరుపతిలో ఒక స్టూడియో కట్టిస్తాం సినిమా ఇండస్ట్రీ డెవలపింగ్ అందరూ కోఆపరేషన్ చేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ యువతకు ఉద్యోగాలు రావడంలో ప్రతి దాంట్లో కూడా అందరూ సినిమా ఇండస్ట్రీ మేమెంత చేస్తాము మాకు కూడా గవర్నమెంట్ అంతే చేస్తుందని మాకు నమ్మకం ఉంది నేను మాట్లాడడం జరిగింది లోకేష్ గారితో అందరితో మాట్లా జరిగింది సినిమా ఇండస్ట్రీ కూడా నారాయణ గారు కుమార్ చౌదరి గారు దామోదర్ ప్రసాద్ గారు ప్రసన్న కుమార్ గారు అందరూ మాట్లాడడం కూడా జరిగింది మాకు సినిమా ఇండస్ట్రీ డెవలపింగ్ కావాలి ఇక్కడ తెలంగాణ ఒక కన్ను అయితే ఆంధ్ర ఒక కన్ను ఈ రెండు కళ్ళుకి రెండింటికి రాష్ట్రాలు పంచుకుంటూ మా డెవలప్ చేసుకుంటూ అక్కడ యువతకి మేము ఉద్యోగాలు ఇవ్వాలి ఆ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలంటే మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలి కనుక ఎట్టి పరిస్థితుల్లో నంది అవార్డులు ఫంక్షన్స్ కానీ ఇంకో అవార్డులు కానీ ప్రతిదీ కూడా ఏ గౌరవం అయితే ఉందో ఆ గౌరవం రామారావు గారు నందమూరి తారక రామారావు గారు తెచ్చిన ప్రకారం అందరూ కూడా కూటమి ప్రకారంగా పక్కాగా అన్నీ జరుగుతాయి ఇలాంటివి చీప్లిక్స్ చేసి పోసా కృష్ణమూర్తి లేకపోతే కిట్నోళ్ళకి మేము అవార్డులు ఇస్తాం లేకపోతే వీళ్ళకి అవార్డులు ఇస్తాం అని ఉండదు మేము గన్మ్యాన్లు పెట్టుకొని తిరగం మాకు గన్మ్యాన్లు అవసరం లేదు మేము గవర్నమెంట్ ఉన్నా గన్మ్యాన్లు అవసరం గవర్నమెంట్ లేకపోయినా గన్మన్ల అవసరం లేదు గన్మ్యాన్ లేకపోతే బయటికి రానివలకి ఆ భయం గన్మ్యాన్ లేకుండా బయటకు తిరగలం మా ధైర్యం అది కనుక దాడులకు తాత్కాలికం మా అభివృద్ధి శాశ్వతం కనుక కంపల్సరీ త్వరలోనే అభివృద్ధి జరుగుతుంది జూన్ నాలుగో తారీఖు తర్వాత మళ్ళా మీతో ఒక్కసారి ఒక ఎగ్జిబ్యూటర్గా డిస్ట్రిబ్యూటర్గా ప్రొడ్యూసర్గా చెప్తున్నా ఒక్కసారి నేను ఒకటేజ్ అనుకుంటున్నా ఇవాళ రాత్రికల్లా మీరు ఈ నిర్ణయాన్ని వెనక తీసుకొని సునీల్ గారు శిరీష్ గారు దిల్ గారు తెలంగాణలో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా దీన్ని ఒకసారి పునరాలోచించండి చిన్న నిర్మాతను చిన్న చూపు చూడొద్దు చిన్న నిర్మాత పబ్లిసిటీలు కొట్టుకున్నాడు కనుక వాళ్ళు ఇబ్బంది పెట్టవద్దు సినిమా పదిహేడో తర సినిమాలు ఆంధ్రప్రదేశ్ అన్నీ కూడా రిలీజ్ అవ్వాలి ఇంక్లూడింగ్ తెలంగాణ కంపల్సరీ ఒక అన్ని వ్యతిరేకించి చేస్తే ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి కొంచెం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని మళ్ళీ పెద్ద సినిమాలు కూడా వాళ్ళకి ఎవరైతే మూసారో వ్యతిరేకంగా అసోసిన వ్యతిరేకంగా పెద్ద సినిమాలు కూడా వాళ్ళ అకౌంట్లో రిలీజ్ చేయకూడదని నేను డిమాండ్ చేస్తూ చిన్న నిర్మాతలు సపోర్ట్ చేస్తూ అలాగే ఎగ్జిక్యూటర్లు అందరూ మా అన్నదమ్ములే అందరం కూడా తెలిసి జరిగో తెలియ జరిగిందో బాధలు కష్టాలు పడుతున్నాం దయచేసి మీరు బాధను అను బాధను అనుభవిస్తున్నాం కష్టాన్ని అనుభవిస్తున్నాం మీరు ఇంకొక పది రోజులు ఈ కష్టం కాదనుకోండి ఈ నాలుగు నెలలు పడ్డ లక్షల మీద పది రోజులు మనకేమీ కాదు దయచేసి సినిమా థియేటర్ రన్ చేసి మీరు ఇరవై ఐదు ఓపె ఓపెన్ చేసుకుంటూ అంటున్నారు పదిహేడు నుంచి రన్ చేద్దాం రన్ చేసి పది రోజులు కష్టాన్ని బయటపడి రిలీవ్ అవన్నీ ఓపెన్ చేస్తారని మనవి థ్యాంక్ యూ వెళ్ళి మా థ్యాంక్ యూ Hi this is RGV, for more videos subscribe to IG Telugu. Please subscribe IG Telugu channel. Hi guys, it's Sudhir here, uh, for more interesting updates about the films, do subscribe to IG Telugu. <laughs>